మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు 8850 మీటర్లు. ఇప్పటి వరకు 4000 మంది పైగానే మౌంటైనర్స్ దీన్ని ఎక్కారు. కానీ మౌంట్ కైలాష్ అంటే కైలాస శిఖరం దీనికంటే చాలా చిన్నది. దాని ఎత్తు వచ్చేసరికి 6638 మీటర్లు మాత్రమే. కానీ ఇప్పటి వరకు ఒక్కరు కూడా ఈ శిఖరాన్ని ఎక్కలేకపోయారు. మన పూర్వీకుల ప్రకారం అలాగే మన హిందువుల నమ్మకం ప్రకారం ఆ శిఖరంపై ఇప్పటికీ మహాదేవుడు, పార్వతీదేవి, నందీశ్వరుడు ఇప్పటికీ అక్కడ ఉంటున్నారని చెప్పి ఆ శిఖరం పైన నమ్ముతున్నారు. అలాగే ఆ శిఖరం పైనుండి మహావిష్ణువు నివసించే పాల సముద్రానికి దారి ఉంటుందని, ఇంకా ఎన్నో వందల సంవత్సరాలుగా వెతుకుతున్న శంబాల నగరానికి కూడా ఈ శిఖరం లోపల నుంచి దారి ఉందని ఇప్పటికీ కూడా నమ్ముతున్నారు. కైలాస శిఖరం నుండి మన హిందూ మతమే కాకుండా బౌద్ధ మతం, బోన మతం, జైన మతాలు పుట్టినాయి. అలాగే ఈ శిఖరం నుండి 4 నదులు కూడా పుట్టినాయి. ఇండస్, సట్లజ్, బ్రహ్మపుత్ర, కర్మల నదులు కూడా ఈ శిఖరం నుండి పుట్టాయి. అలాగే బుద్ధుడి తల్లైన మాయాదేవి కైలాస శిఖరం కింద ఉన్న మానస సరోవరంలో స్నానం చేస్తున్నప్పుడు నాకు ఒక జ్ఞానమైన కుమారుడు కావాలని కోరుకున్నారంట. ఆ టైంలోనే బుద్ధుడు జన్మించారని చెప్పి బౌద్ధ మతం చెప్తుంది. ఇలా ఈ శిఖరానికి మన పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. అయితే అంతకు మించిన మిస్టరీస్ కూడా ఎన్నో ఉన్నాయి. అసలు ఈ శిఖరం పైన నిజంగానే మహాదేవులు ఉన్నారా? అసలు ఈ శిఖరంకి ఉన్న మిస్టరీస్ ఏంటి? ఎందుకని ఇప్పటివరకు ఎవరు ఈ శిఖరాన్ని ఎక్కలేకపోయారో ఫుల్ డీటెయిల్స్ ఇవాళ వీడియోలో మనం చూద్దాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మనం ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. Number 1, ageing. Kailasa పర్వతాన్ని ఎక్కడానికి ట్రై చేసిన కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆ పర్వతం పైన ఎక్కుతున్నప్పుడు వాళ్ళ వయసు చాలా ఫాస్ట్గా పెరుగుతుందంట. అంటే ఒక 2 వారాలకి ఎంత జుట్టు గోర్లు పెరుగుతున్నాయో ఆ పర్వతం పైకి ఎక్కుతున్నప్పుడు కేవలం 12 గంటల్లోనే జుట్లు గోర్లు పెరిగిపోతున్నాయంట. దీన్ని సైంటిస్టులు ఏమంటున్నారంటే టైం ఎనాలమీ అని చెప్పి అంటున్నారు. యాక్సిస్ మంది. కైలాస శిఖరం మన భూమికి యాక్సిస్లో ఉంటుంది, అంటే సెంట్రల్ యాక్సిస్లో ఉంటుంది. ఈ యాక్సిస్ నుంచి 6666 కిలోమీటర్ల దూరంలో ఎగ్జాక్ట్ పొజిషన్లో మిస్టీరియస్ ఫార్మేషన్ అయిన స్టోన్ హెంజ్ ఉంటుందంట. Number 3, strangest appearances. Kailasa శిఖరం చుట్టూ ట్రెక్కింగ్ చేసిన టూరిస్ట్ ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో శివపార్వతులు కనిపించేవారంట. ఓం పార్వతి. కైలాస శిఖరం దగ్గరున్న ఒక పర్వతం పైన పడిన మంచు ఆకారం మన ఓం ఆకారంలా కనపడుతుందంట. ఓం అనే శబ్దం మన సృష్టి యొక్క వైబ్రేషన్, అలాగే ఓం అనేది మన సృష్టికి మూలం అని చెప్పి మన పురాణాల్లో చెప్తూ ఉంటారు. Number 5, biggest pyramid. ఒక రష్యన్ రీసెర్చ్ టీమ్ కైలాస శిఖరం పర్వతం కాదని, ఎవరో నిర్మించిన ఒక పర్వతం టైప్ కన్స్ట్రక్షన్ అని ఆ పర్వతాన్ని ప్రపంచం మొత్తంలో ఉన్న ఒక 100 చిన్న పిరమిడ్స్కి ఒక సెంటర్ పొజిషన్ అని చెప్పి చెప్పారు. కానీ కొంతమంది మౌంటైనర్స్ అలాగే సైంటిస్ట్ ఆ పర్వతాన్ని పరీక్షించి దానికి పర్వతానికి ఉండాల్సిన ప్రాపర్టీస్ అన్నీ కూడా ఉన్నాయి, ఇది పిరమిడ్ కాదు పర్వతం అని చెప్పి తేల్చి చెప్పేశారు. Number 6, unclimbable. ఈ పర్వతాన్ని ఎంతోమంది ఎక్కడానికి ట్రై చేసినా ఒక్కరు కూడా దీన్ని ఎక్కలేకపోయారు. ఎంతోమంది స్టార్టింగ్లోనే వెనక్కి తిరిగి వచ్చేసారు. అలా కొంతమంది వెనక్కి రాలేని వాళ్ళు కూడా ఉన్నారు. అలా వెనక్కి రాని వాళ్ళు ఏమైపోయారు ఇప్పటికి కూడా ఎవరికీ తెలియదు. ఇంకా కొన్ని మిస్టరీస్ లైక్ కైలాస శిఖరం లోపల శంబాల నగరం ఉంటుందని, అలాగే యూఎఫ్ఓస్ కూడా తరచుగా ఈ శిఖరం పైకి కనపడతాయని చెప్పి చాలామంది చెప్తుంటారు. అలా ఎన్నో మిస్టరీస్ ఈ శిఖరం చుట్టూ తిరుగుతున్నాయి. కాకపోతే వీటన్నీ కూడా 90% సైంటిఫిక్గా అవునని కాదనో చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఎటువంటి రీసెర్చ్ ఇప్పటి వరకు ఆ పర్వతం పైన జరగలేదు. అలాగే ఎవరు కూడా ఇప్పటిదాకా ఎక్కిన వాళ్ళు కూడా లేరు. కానీ మొట్టమొదటిసారిగా అలాగే చివరగా 11వ శతాబ్దంలో టిబెట్కి చెందిన మిలారెప్ అనే ఒక సాధువు మాత్రమే ఈ పర్వతాన్ని ఎక్కాడని కొంతమంది చెప్పారు. కానీ దీనికి ఎటువంటి ఆధారం లేదు. కానీ నిజానికి 1980లో ఒక మోడర్న్ రెయిన్వుడ్ మాస్టర్ అనే వ్యక్తిని ఈ శిఖరం పైకి వెళ్ళడానికి టిబెట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. కానీ ఇతను రిజెక్ట్ చేశాడు. ఎందుకంటే ఇతనికి ఉన్న కాన్ఫిడెన్స్కి ఇతను ఎక్కగలడనే నమ్మకం ఇతనికి ఉన్నది. ఒకవేళ ఎక్కాడు అనుకోండి, చాలామంది నమ్మకాలని అలాగే సెంటిమెంట్స్ని హర్ట్ చేసిన వాడు అవుతాడని చెప్పి ఇతను ఆ శిఖరం పైకి వెళ్లకుండా ఆగిపోయాడు. అలాగే ఈ శిఖరం పైకి వెళ్ళడానికి కూడా ఆ శిఖరం పైన మనుషులు ఎక్కేంత వీలు లేదని చెప్పి ఇతను ఆగాడు. ఎందుకంటే 4 మతాల వారు ఈ పర్వతాన్ని దేవుడిలా చూస్తారు. 2001లో స్పానిష్ టీం వాళ్ళు ఆ పర్వతం పైకి ఎక్కడానికి ప్రయత్నించారు. కానీ వివిధ మతాల నుండి దానికి ఎంతో వ్యతిరేకత వచ్చి వాళ్ళు ఆగిపోయారు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అక్కడ గవర్నమెంట్ కైలాస శిఖరం పైకి ఎక్కడానికి పర్మిషన్ నిషేధించారు. అలాగే అక్కడ రీసెర్చ్ కూడా నిషేధించారు. అండ్ ఇక్కడ మేజర్ రీజన్ మీరు చూసుకుంటే అక్కడ ఆ పర్వతం పైన క్లైమేట్ చేంజ్ అలాగే ఇమ్యూన్ చేంజ్ వస్తుంది. అది మన మనుషులకి అంత మంచిది కాదు. అక్కడ అన్ని పర్వతాల్లో శివలింగ ఆకారంలో ఉండే పర్వతం ఈ కైలాస శిఖరం ఒకటే. పైగా మీరు ఒక యాంగిల్లో చూసారంటే అక్కడ మీకు అచ్చం ఆ పర్వతం పైన శివుడి మొహంలాగే కనపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ శిఖరం గురించి ఇంకా ఎన్నో విషయాలు, ఆశ్చర్యకరమైన విషయాలు మనకు తెలుస్తూనే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టిన మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.